వైలేషన్ ఆఫ్ ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో నేను రెవెన్యూ మినిస్టర్గా ఉన్నప్పుడు నేను ఆలోచించేవాడిని అప్పుడు అక్కడ ఒక ఏడీబీ రెడ్డి ఒక కథలు ఉండేవాడు సెటిల్మెంట్ ఆఫీసర్ నెల్లూరులో ఒక ఆఫీస్ ఉండేది ఆయన పని ఎవడికి భూమి కావాల రాయిచ్చేవాడు ఇది పని అనమాట చాలా ఫేమస్ కూడా అది అప్పుడు నేను ఆలోచించాను ఎప్పుడో అయిపోయింది ఇప్పుడేంటిని ఇస్తున్నాడని డిపార్ట్మెంట్ని అబాలిష్ చేశాం డిపార్ట్మెంట్ని అబాలిష్ చేసిన తర్వాత చట్టంలో ఉన్నా కూడా ఆ భూమి చెందవలసింది గవర్నమెంట్కి మీకు హైదరాబాద్లో ఒకటి ఉంది ఎవాక్యువేషన్ ప్రాపర్టీ ఎప్పుడో కొంతమంది కంట్రీ అయినప్పుడు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు ఆ భూములు ఎవరికి రావాలి గవర్నమెంట్కి రావాలి కొంతమంది ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసుకుని ఆ భూములు కొట్టేసే పరిస్థితి వస్తా వచ్చారు నేను ముఖ్యమంత్రి అవుతాను మీరు చాలా మంది చూస్తుంటారు అప్పుడు అప్పుడు బన్వర్ లాల్ని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టా అతను ఎక్కడ చూసినా ఒక బోర్డు పెట్టేవాడు దిస్ ల్యాండ్ బిలాంగ్స్ టు గవర్నమెంట్ ఎనీ ట్రస్ పాస్ విల్ బి పనిష్డ్ సీవియర్లు అని అప్పట్లో నేను ఇంకోటి పెట్టాను ఎంఆర్ఓకి ఒక ప్రొహిబిటరీ బుక్ పెట్టి ప్రభుత్వ భూములను ఐడెంటిఫై చేసి ఆ బుక్ లో రాయాలి రాసుకున్న తర్వాత ఆయన ఎవ్రీ వీక్ ఇన్స్పెక్ట్ చేయాలి ఇస్ ది కస్టోడియన్ ఆఫ్ దట్ ల్యాండ్స్ అనమాట అదే సమయంలో కొత్తగా ఎంఆర్ఓ నేస్తే అవి ఫిజికల్గా అతనికి హ్యాండ్ ఓవర్ చేసి ఈ రిలీవ్ కావాలి దట్ వర్ ది రూల్స్ ఐ పాస్డ్ తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు రాశ మార్గంలో ఇచ్చేశా అక్కడ పెద్ద లీడర్ ఉన్నాడు దోపిడీ చేయడానికి ఇది పుంగనూరు కాన్స్టిట్యున్సీ అంటే ఎక్కడికి పోయారో నాకు అర్థం కావడం లేదు అంటే ఏమైనా జరిగిపోతుందనే ధీమా ఏం చేసినా మేము తప్పించుకుంటామని ఒక గర్వం వచ్చి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ వీళ్ళు క్రియేట్ చేసుకున్నటువంటివి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు మొన్నే పట్టా చేసుకునే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇక్కడికి వచ్చే కొద్దికి అవుట్ సైడ్స్ మీరు ఇక్కడ చూస్తే ఎంత దుర్మార్గం అంటే అసైన్ ల్యాండ్స్ ఎస్సీ ఎస్టీ బీసీ బెనిఫిషియరీస్ ల్యాండ్స్ అన్ని ఫోర్సుబుల్గా తీసేసుకున్నారు పది వేల ఎకరాలు మాది పేదల ప్రభుత్వం పెత్తందారులకు పేదలకు పోరాటం జరుగుతుందని చెప్పే పెద్ద మనుషులు పేదవాళ్ళ భూములు కొట్టేసి వాళ్ళ పొట్టగొట్టే పరిస్థితికి వచ్చారు వాళ్ళకి నేప ఏంటి ప్రాపం వాళ్ళు చేసింది అసైన్మెంట్ ల్యాండ్ ఫుల్ హక్కు ఉండదు అలాంటిది చాలా జడ్జిమెంట్స్ కోర్టులో ఇచ్చారు ఒకసారి అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ తీసుకోవాలన్నా కాంపెన్సేషన్ ఇవ్వాలి లీగల్గా ప్రొసీడ్ కావాలి తప్ప హై గా బిహేవ్ చేయకూడదని చాలా స్పష్టంగా చెప్పిన పదివేల ఎకరాలు లాక్కునే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన నేను ముందే చెప్పాను వైసీపీ లీడర్స్ హౌసింగ్ కాలనీ ఎక్కడ రావాలనో వాళ్ళే డిసైడ్ చేస్తారు ముందుగా ఒక భూమి కొంటారు ఆ భూమికి ప్రైస్ డిసైడ్ చేస్తారు దానికంటే టూ అండ్ హాఫ్ టైమ్స్ రేట్ ఎక్కువ వస్తుంది ఈ విధంగా పెద్ద ఎత్తున చేశారు ఇంకో పక్కన ప్రోబేటెడ్ ల్యాండ్స్ ఆవా భూములు క్యాటిల్ పొరంబోకలు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి మేము చూసేవాళ్ళం ఊర్లు పశువుల్ని తీసుకుపోవాలంటే ఎక్కడా జాగలేకపోతే అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ క్యాటిల్ పరంబోకు ఉంటుంది అక్కడ పెట్టుకునే వాళ్ళంతా ఊరంతా అనమాట ఒకప్పుడు ఊర్లో సంతల మరిగా అనమాట ఇవన్నీ అలాంటివన్నీ కూడా ఇచ్చేసే పరిస్థితికి వచ్చారు అన్సూటబుల్ ల్యాండ్ అసైన్ లో లయింగ్ ల్యాండ్ ల్యాండ్స్ వెరీ ఫార్ అవే ఫ్రమ్ విలేజ్ శ్మశానాలు లేకుంటే పొలాలకు పోయే భూములు ఇవన్నీ కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇన్నెలిజిబుల్ బెనిఫిషరీస్కి కూడా పెద్ద ఎత్తునిచ్చి వీళ్ళ కార్యకర్తలకు వాళ్ళ మనుషులకు ఇచ్చుకోవడానికి వాళ్ళ నాయకులు పెద్ద ఎత్తున వ్యాపారం చేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇది ఆవా భూమి ఎవడికైనా తెలుస్తుంది ఆవా భూమిలో ఎవడైనా ఇండ్లు కట్టగలుగుతాడండి చెరువుల్లో ఇళ్ళు కట్టినట్టు రెండు కుంటల్లో ఇండ్లు కట్టినట్టు ఆ భూమి కూడా బాగా దిగిపోతూ ఉంటారు ఆరు నీళ్ళు నీళ్లు ఉంటాయి అలాంటి భూమి ఇంటికి ఇస్తారు మూడు వందల అరవై ఒక్క ఎకరాలు నూట అరవై కోట్ల రూపాయలు దాన్ని ఇచ్చేసే పరిస్థితి వచ్చారు మళ్ళా లెవలింగ్ డబ్బులు ఇచ్చారు పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా నివాస యోగ్యంగానే భూములు ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన మీరు చూస్తే ఇక్కడ ల్యాండ్స్ అక్వైర్డ్ హై రేట్స్ రెండు వందల యాభై ఆరు ఎకరాలు వన్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్కి గుడివాళ్ళలో పెద్ద ఎత్తున ల్యాండ్ అక్వైర్ చేశారు డెబ్బై మూడు ఎకరాలు యాభై కోట్లకి కేసర పనిలో ఇక్కడ చేశారు దీనికైతే మీరు చూస్తే ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఇచ్చారు మార్కెట్ రేటు కంటే ఫైవ్ టైమ్స్ ఎక్కువ రేట్లు ఇచ్చి అక్వైర్ చేసే పరిస్థితికి వచ్చారు కడాన మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ రాష్ట్రం అంతా సీ కోస్ట్లో సైక్లోన్ వచ్చినప్పుడు ఫస్ట్ ప్రొటెక్షన్ వాల్ ఉండాలనే ఉద్దేశంతో ఈ మ్యాంగ్రోవ్ ప్రమోట్ చేస్తాం అది కూడా డ్యామేజ్ చేసే పరిస్థితి వస్తే కడాను కోర్టు విస్తేజించే పరిస్థితికి వచ్చాం నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళ ఆఫీసులు జివో నెంబర్ మూడు వందల యాభై ఉపయోగించుకుని రెండు ఎకరాల వరకు ఇచ్చారు ముప్పై మూడేళ్ళు లీజ్ ఇచ్చారు ఇందులో నలభై పాయింట్ ఏడు ఎనిమిది ఎకరాలు మొత్తం భూమిని ఇరవై ఆరు జిల్లాలు ఇచ్చారు నియర్లీ మార్కెట్ వాల్యూ ఇవన్నీ చూస్తే మూడు వందల కోట్లు ఉంటుంది మార్కెట్ వాల్యూ కంటే రిజిస్ట్రేషన్ వాల్యూ అంత ఉంటుంది ఇంకో పక్క వీళ్ళు ఏమనుకుందని నాకు దగ్గర పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టడం బిల్డింగ్లు కట్టి ఇది తప్పు అంటే దాని మీద రోడియం చూపించడం ఎక్కడికి పోతున్నారు నాకైతే అర్థం కావడం లేదు అంటే భయం లేదు గవర్నమెంట్ అంటే చట్టాన్ని చూస్తే ఏమాత్రం కూడా లెక్కలేని తనం ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క కన్స్ట్రక్షన్ ఇన్ తాడేపల్లి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చాలా స్పష్టంగా చెప్పారు ఇది ఇవ్వడానికి వీరు లేదు అని చెప్పిన వైలేట్ చేసి ఇచ్చే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇంకొక పక్కన మీరు చూస్తే ఇది దగ్గర దగ్గర ఎనిమిది వేల ఎనభై ఆరు ఎకరాలు పదమూడు వేల ఎనభై ఒక్క ఎనిమిది వేల ఎనభై ఆరు మందికి పదమూడు వేల ఎనభై ఒక్క ఎకరాలు భూమి ఇచ్చే పరిస్థితికి వచ్చారు దీని వాల్యూ మినిమం పదమూడు వందల కోట్లు ఉంటుంది పేదవాళ్లకు చెందవలసిన భూమి వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లాలో మూడు వేల మూడు వందల యాభై ఏడు మందికి ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు ఎకరాలు కర్నూలులో ఎనిమిది వందల యాభై ఆరు మందికి పదకొండు వందల నలభై ఐదు ఎకరాలు అనంతపురంలో మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మందికి ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు ఎకరాలు అన్నమయ్య జిల్లాలో ఎనభై నాలుగు మంది నూట మూడు ఎకరాలు అదేమారి నంద్యాల్లో మూడు వందల పద్దెనిమిది మందికి నాలుగు వందల ఎనభై మూడు ఎకరాలు మొత్తం కలిసి మీరు చూస్తే ఎనిమిది వేల ఎనభై ఆరు మందికి పదమూడు వేల ఎనభై ఒక ఎకరాలు పదమూడు వందల కోట్ల రూపాయలు మినిమం దానికంటే ఎక్కువే వాల్యువేషన్ ఉంటుంది అంత భూమి దారాదత్తం చేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇంకొక పక్కన మీరు చూసినప్పుడు ఇది కొత్త మెథడ్ అసైన్ అసైన్ ల్యాండ్స్ అసైన్ ల్యాండ్ అండ్స్ ఆ బాధితుడికి ప్రొటెక్షన్ పేదవాళ్ళకు భూములు ఇస్తాం వాళ్ళు అమ్మేసుకుంటున్నారు వాళ్ళ దగ్గర నుంచి వేరే వాళ్ళకు బదిలీ అయిపోతున్నాయి అలాంటప్పుడు అసైన్ అంటే ఎవరైనా కానీ రాసుకున్నా అది చల్లదు రిజిస్ట్రేషన్ చేసుకున్నా చల్లదు అది నేరం కూడా అలాంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకొని మళ్ళా ఒరిజినల్ ప్రమోటే కానీ ఒరిజినల్ ప్రమోటీ యాబిచ్ అయితే గవర్నమెంట్ డిస్క్రిప్షన్ వేరే పేదవాళ్ళకి ఇవ్వచ్చు కానీ ఒరిజినల్ పేదవాళ్ళకి ఇప్పించాలి వాళ్ళ అమాయకత్వం మీద వీళ్ళు వీళ్ళ ఇష్టప్రకారం చేయడానికి వీలు లేదు ఇలాంటిది మీరు చూస్తే పెద్ద ఎత్తున భూములన్నీ ముందు ఇష్టానుసారంగా చేయడం పర్చేజ్ చేయడం అసైన్మెంట్ ల్యాండ్స్ అన్నీ చీప్గా జీపీఏతో అక్కడి నుంచి ఆఫీసర్స్ని గట్టిగా బెదిరించి ఫ్రీ హోల్డ్ చేయడం ఇది ఒక చాలా వరకు పీఓటీ యాక్ట్ కూడా వైలేట్ చేసే పరిస్థితి స్ట్రైట్ అవి ఇలాంటి భూములన్నీ పట్టాలు చేసుకున్న వారు పట్టాల ఇది చట్ట ప్రకారం జైల్లో పెట్టాలి దాంట్లో ఇంకా ఎగ్జిక్యూషన్ లేదు ఇది ఎగ్జిబిషన్ లేదు ఎంత దుర్మార్గం అంటే ఇదే మార్గ అసెంబ్లీలో మీరు చూస్తుంటారు కంబైండ్ ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల ఎకరాలు భూమి ఇడుపులపాయిలో ఇదే మార్గ పేదవాళ్ళ భూములన్నీ పట్టాలు చేసుకుంటే మేము ఆ రోజు సర్వే చేపించి హెలికాప్టర్ పంపించి ఇది డ్రోన్ పంపించి హెలికాప్టర్ పంపించాం పంపించి మొత్తం ఫోటోలను తీసుకొచ్చాం విమానం పంపించాం విమానం పంపించి మొత్తం సర్వేలు తీసుకొచ్చాం సర్వేలు చేసి తీసుకొచ్చి అసెంబ్లీలో పెడితే మా నాన్న తెలియకుండా చేశాడు కాబట్టి అది తప్పైంది ఇప్పుడు చెప్తున్నాను నేను దాన్ని మొత్తం భూమంతా కూడా గవర్నమెంట్కి ఇచ్చేస్తానని చెప్పి దానికోసం ఒక అమ్యూనిటీ అమ్యూనిస్ట్రీ స్కీమ్ ఒకటి అనౌన్స్ చేశాడు ఎవరైనా తెలియకుండా మీరు భూమి కానీ మరిగా పట్టా చేసుకోవాలంటే మీరు కూడా ఇచ్చేయండి మీద కూడా కేసులు ఉండవు అని ఇప్పుడు వీళ్ళు ఏమన్నా నాకైతే అర్థం కావడం లేదు ఆ రోజు మేము ఫైట్ చేశాం రోజు కూడా ఇవన్నీ చేసి ఎవరైతే తప్పు చేయని వాళ్ళ పైన కేసులు పెడతారు ఇలాంటి ఇష్టానుసారంగా లూటీ చేస్తూ ఇష్టానుసారంగా ముందుగే పరిస్థితికి వచ్చింది నెక్స్ట్ ఇక్కడ మీరు చూడండి జనరల్గా రాజముద్ర అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడేంటి దీని మీదనే పెద్ద ఎత్తున మేము పోరాడాం శాశ్వత భూహక్కు మరియు భూరక్ష పథకం ఏదో ఈయనిచ్చినట్టు ఆ భూమిని తరతరాలుగా వారసత్వంగా భూమి వచ్చింది కష్టార్జితం భూమి వచ్చింది ఆ భూమి అతను కొనుక్ కొంటే ఈయన ఫోటో వేసుకొని ఊరిగే పరిస్థితికి వచ్చాడు ఇవన్నీ కూడా ఒక మనిషి యొక్క అహంభావం నాకు ఎదురు లేదు నా ఇష్ట ప్రకారం చేస్తాను ఏం చేస్తే చెల్లుబాటు అవుతుంది అనే అహంభావంతో పరిస్థితికి వచ్చారు దీని ఖర్చు పదమూడు కోట్లు